జగిత్యాల జిల్లా కేంద్రంలో ఘనంగా వసంత పంచమి వేడుకలు, చిన్నారులకు అక్షరాభ్యాసం. జగిత్యాల పట్టణంలోని గీతా విద్యాలయం పాఠశాలలో సోమవారం ఉదయం 10 గంటలకు వసంత పంచమిని పురస్కరించుకుని గీతా విద్యాలయం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అక్షరాభ్యాస కార్యక్రమాన్ని విద్యార్థులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని చిన్నారులకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మన మధ్యలో తాళ్లపల్లి లక్ష్మణరావు గారు. మన చదువు, మన పిల్లలు, మన బాధ్యత విషయంలో ఒక 2-3 నిమిషాలు మాట్లాడతారు. అందరం ఓపికగా విందాం. ఇది ఎవరికో కాదు, మనందరికీ సంబంధించిన విషయం. మనం ఏ విధంగా సమాజంలో పరిగెత్తాం, ఒక మూడు సార్లు ఓంకారం చేద్దాం. ఎందుకంటే మనం ఓంకారం చెప్తే
అక్షంతలు. తండ్రి ఆ యొక్క శిశువు యొక్క బలపం పట్టుకొని, చేతి పట్టుకొని ఓంకారం రాపియాలి. ఓం, ఓం, ఓంకారం. తెలుగులో, తెలుగులో, తెలుగులో. ఆ యొక్క సరస్వతి దేవి మనసులో నమస్కారం చేసుకోండి. మా యొక్క శిశువు అమ్మాయి కానీ అబ్బాయి కానీ సరస్వతి యొక్క అనుగ్రహం ఉండాలి. ఓం సరస్వత్యై నమః.
ఎందుకంటే చిన్న పిల్లలు ఓం కారం కాదు, కారం దిద్దిపియకండి, ఓం మాత్రమే దిద్దిపియండి.
ఓమే దిద్దిపియండి.
గీతా విద్యాలయంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వసంత పంచమి కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు, అలాగే మిగతా బంధువులకు అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు. ఈనాడు మనం సమాజంలో చూస్తున్నట్లయితే విద్య అనేది కేవలం విషయ పరిజ్ఞానం కోసమో, లేదంటే కెరీర్ బేస్డ్గా సాగుతున్నటువంటి ఈ విద్యా విధానాన్ని మనం ఈ సమాజంలో చూస్తున్నాం. ప్రస్తుతం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాల కంటే కూడా, దాంట్లో ఉన్నటువంటి విద్యా విధానం కంటే కూడా ఈ సరస్వతి విద్యాపీఠం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ గీతా విద్యాలయంలో ఉన్నటువంటి విద్యా విధానం ప్రత్యేకమైనదనేటువంటి విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఈ విషయం చాలా కొద్ది మందికే తెలిసి ఉంటుంది. విద్య కేవలం విషయ పరిజ్ఞానం కోసం కాదు, ఈ విద్య అనేది మనిషిని పశువు నుండి వేరు చేసేదిగా ఉండాలని స్వామి వివేకానంద చెప్పినట్టుగా, ఒక గీతా విద్యాలయంలో కేవలం సబ్జెక్ట్స్ మాత్రమే బోధించకుండా సదాచారమైనటువంటి ఈ యొక్క ప్రత్యేకమైన సబ్జెక్టు బోధించేటువంటి ఏకైక విద్యాలయము గీతా విద్యాలయము. అంతేకాకుండా ఈ సరస్వతి విద్యాపీఠంలో నిర్వహించబడుతున్నటువంటి శిశు మందిర్ పేరుతో కానీ, రామకృష్ణ విద్యాలయం పేరుతో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో నిర్వహించబడుతున్నటువంటి అనేక విద్యాలయాల్లో ఈ సదాచారం అనేటువంటి సబ్జెక్టు బోధించబడుతుంది. కాబట్టి విద్యార్థులు కేవలం తన యొక్క బిడ్డలు తన కెరీర్ బాగుండాలనో, లేదంటే ఎక్కువగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలి, అదేవిధంగా విదేశాలలో స్థిరపడాలి అనేటువంటి ఉద్దేశంతో చదివించడం కాకుండా, ఆ విద్యార్థి ఈ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాడు, తన చదువుకున్నటువంటి చదువును ఈ సమాజ ఉన్నతి కోసం ఏ విధంగా ఉపయోగిస్తాడు అనేటువంటి ఆలోచన చేసి ఇలాంటి గీతా విద్యాలయం లాంటి ఒక విద్యా సంస్థల్లో చదివించడం వల్ల ఆ విద్యార్థి, తన యొక్క కుటుంబము, అదేవిధంగా తద్వారా సమాజం కూడా బాగుపడుతుందని తెలియజేస్తుంది.